నేర్చుకున్న మంచిని అమలు చేసే వారికి ఉజ్వల భవిష్యత్. ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు. ఇక పూర్తి సమాచారం మేరకు, నేర్చుకున్న మంచిని ఇలా విని అలా వదిలేయడం కాకుండా అర్థం చేసుకుని అమలు చేసే వారి జీవితాలలో ఉన్నత శిఖరాలకు చేరుతారని ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు పేర్కొన్నారు. చదువుకు విలువలు, ఆశయాలు, మంచి ప్రవర్తనను అలవర్చుకునే వారికి అద్భుత విజయాలు వర్తిస్తాయన్నారు. వినుకొండలోని ఇంటర్ విద్యార్థులకు శనివారం మధ్యాహ్నం మూడు గంటల సందర్భంగా గంగినేని ఫంక్షన్ హాల్లో భారీ స్థాయిలో వ్యక్తిగత వికాసం, నాయకత్వ లక్షణాలపై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. సినీ నటుడు, ప్రముఖ స్ఫూర్తి వక్త కేవి ప్రదీప్ ముఖ్య అతిథిగా పాల్గొని విలువలు, వికాసం, నాయకత్వ లక్షణాల గురించి అవగాహన కల్పించారు.
ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళందరికంటే ముందు ముందు నా జన్మభూమి రుణం తీర్చుకుందామని ఈరోజు ఈ గడ్డ మీద ఉన్నాను, మీకోసం ఉన్నానని నేను గుర్తు చేస్తున్నా. దానిలో నా చిన్న చిన్న అనుభవాలు, నా యొక్క చిన్న చిన్న అనుభవాలు, నాకు తెలిసిన నాలుగు మంచి మాటలు చెప్పడానికి మాత్రమే ఈరోజు వచ్చాను. ప్రత్యేకంగా ఇంత మంచి ప్రోగ్రాంకి వచ్చినటువంటి మీ అందరినీ అభినందించడం కోసం, మిమ్మల్ని ఇక్కడికి రప్పించిన మీ ప్రిన్సిపల్స్కి, మీ డైరెక్టర్స్ అందరికీ హృదయపూర్వక అభినందనలు చెప్పడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. దాని గురించి ఈరోజు నేను ప్రత్యేకంగా రాత్రి హైదరాబాద్ నుండి బయలుదేరి వచ్చాను. ఈరోజు మీ అందరినీ కలుసుకున్నందుకు నాకు చాలా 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 హ్యాపీగా ఉంది మీ అందరినీ కలుసుకోవడం. మీలో నుండి మీలో నుండి మాకంటే గొప్ప వాళ్ళని తయారు చేయాలనేది మా యొక్క లక్ష్యమని మీకు గుర్తు చేస్తున్నాను. ఖచ్చితంగా అవుతారు, ఎందుకంటే మీలో నాకంటే ఎక్కువ తెలివిగల వాళ్ళు చాలా మంది ఉన్నారు, అంతవరకు గ్యారంటీ చెప్పగలను. అలాగే మా నాన్న చిన్న రైతు, ఓ చిన్న రైతు కుటుంబం నుండి వచ్చానని నేను చాలా గర్వంగా చెప్తా. అప్పుల్లో చదువుకున్నా, కష్టాల్లో చదువుకున్నా, అది నాకు స్వీట్ మెమరీస్. నా కొడుకు మాత్రం అదృష్టం లేదు. నాకే పేదరికంలో ఒక మధ్యతరగతి రైతు కుటుంబం నుండి వచ్చి, మా నాన్నకి ఎక్కువ ఆస్తి లేదు, ఒక చిన్న రైతు, నాలుగు ఎకరాల రైతు మా నాన్న. కానీ మా నాన్నకి మా అమ్మకి నేనంటే చాలా చాలా ప్రేమ. లేక లేక పుట్టామో తెలియదు, లేక లేక పుట్టినందుకో తెలియదు, ఒక్కగాని ఒక కొడుకునైనా తెలియదు, అపార గారాభంగా నన్ను పెంచాడు, ఒక్క దెబ్బ కూడా కొట్టకుండా పెంచాడు మా నాన్న. అలాగే మా అమ్మ ఎప్పుడన్నా కొట్టినా కానీ చక్కగా ప్రతి విషయం నాకు కొట్టి మరి అప్పుడప్పుడు నేర్పేది మా అమ్మ. నాకు ఆది గురువు మా అమ్మ. అందుకోసమే ఈరోజు మీ యొక్క వ్యక్తిత్వ విశ్వాసం కోసం, వికాసం కోసం, మీలో గొప్ప నాయకులు తయారు చేయడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. నాకు టెన్త్ క్లాస్లో హై ఫస్ట్ క్లాస్ వచ్చింది, మోర్ దాన్ ఎయిటీ పర్సెంట్ వచ్చింది. నాకంటే ఖచ్చితంగా ఇక్కడ ఎక్కువ పర్సెంటేజ్ వచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటారు, అవునా కాదా చెప్పండి?
కాబట్టి అన్ని విధాల మీ చదువుకి కొన్ని విలువలు జోడించుకుంటే, మీ చదువుకి కొన్ని ఉన్నత ఆశయాలు జోడించుకుంటే, మీకున్న లక్షణాలకి కొంచెం మంచి గుణాల్ని, సత్ప్రవర్తన మీరు యాడ్ చేసుకుంటే, ఈరోజు ప్రదీప్ గారు చెప్పిన విషయాన్ని మీరు జీవితంలో అమలు చేస్తే, ఈ రోజు నుండి అమలు చేస్తే మీకు లైఫ్లో తిరుగులేదు, ఎదురులేదు. మీరు నంబర్ ఆఫ్ విజయాలు అంచెలంచెలుగా విజయాలు సాధించుకుంటూ ముందుకెళ్తారని మీకు నేను గుర్తు చేస్తున్నా. ఇటుని అటు వదిలేసేవాడిని ఎవ్వరు ఆ భగవంతుడు కూడా బాగు చేయలేడు. అవునా కాదా? ఇక్కడ విన్నయి ప్రదీప్ గారు చెప్పినాయి, మన పుల్లారావు గారు చెప్పినాయి, టీచర్ గారు చెప్పినాయి మీరు విని ఆచరిస్తే విని ఆచరిస్తే ఏమవుతుంది? అద్భుత విజయాలు మీ సొంతం అవుతాయి. ఎంతమంది జీవితంలో గొప్ప వాళ్ళు అవ్వాలి, నేను ఉన్న శిఖరాలకు వెళ్ళ వెళ్ళాలి అని గొప్ప ఆశయాలు ఉన్నవాళ్ళు ఎవరు చేతులు ఎత్తండి. వెరీ గుడ్, వెరీ గుడ్, దించండి. అంత కాకపోయినా.